ఆ! ఎవరు అంకుల్?
అమ్మ అమ్మ పాస్టర్ గారు లేరమ్మా?
ఆ! ఉన్నారు.
కొంచెం ఇవ్వరా?
హలో.
అయ్యా పాస్టర్ గారు, ప్రైజ్ లార్డ్ అయ్య గారు.
వందనాలండి.
వందనాలు అయ్య గారు, బాగున్నారా?
బాగున్నాను సార్.
అయ్యా అయ్యా, మీ పోస్టర్ చూశాను సార్. నేను హైదరాబాద్ లో ఉంటాను, ఫిలిం నగర్ అయ్య గారు.
ఓకేనండి.
నేను ఒక ప్రొడ్యూసర్ గారి దగ్గర ఉంటాను సార్.
అయ్యా.
సార్ నా పేరు పాల్ ఇమాన్యుయల్ సార్.
వాళ్ళు మనగారు వందనాలండి. ప్రెసిడెంట్ సార్.
వందనాలు అయ్యా, బాగున్నారా?
బాగున్నాండి.
అదే మీ పోస్టర్ చూశాను అయ్య గారు, అద్భుతంగా నేను ఆనందించాను సార్. నాకు నిజంగా మీ నెంబర్ ఇదే కదా సార్, 7032432673 గారా?
అవునండి. అవునండి. అవును సార్. అవునండి.
అదే అయ్య గారు, అది మీరు చెప్పేది చాలా బాగున్నాయి సార్. నేను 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 నన్ను నమ్మితే రక్షించబడిన ఒకటి, నేను మిమ్మల్ని స్వస్థపరచువాడను, నేను మీ పాపముల నుండి విడిపించువాడను, నేను మీ అప్పుల ఆ బాధ నుండి విడిపించువాడను, మీకు శాంతి సమాధానము ఇచ్చువాడను, మీ సమస్త బాధల నుండి విడిపించువాడను, నేనే మీకు నిత్యము జీవమై ఉన్నాను.
అవును. అవునండి. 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 ఆ! హ్మ్. అవునండి.
ఈ చదివేలేక నిజంగా అయ్యగారు అసలు వాస్తవంగా మీకు ఫోన్ చేద్దాము, ఒక్కసారి మాట్లాడతాం అయ్యగారితో అని చెప్పి నేను ఫోన్ చేశాను అయ్యగారు.
చాలా సంతోషం అండి. దేవుడికి స్తోత్రం అండి.
ఇక్కడ మన వాళ్ళు చాలా మందిని కూడా నేను దేవుళ్ళకి నడిపిస్తుంటాను అయ్యగారు.
అబ్బో! హల్లెలూయా. మంచిదండి.
మన చర్చ ఎక్కడండి?
దేవినగర్ 5 line sir. Devinagar, Vijayawada Devinagar 5 line అండి.
ఐదోలైనా?
అవును సార్.
చాలా మంచి మాట చెప్పారు అయ్యగారు. విజయవాడ మాది యాక్చువల్ గా సత్యనారాయణపురం అండి.
ఓ! సత్యనారాయణ దగ్గరే సార్. దగ్గరేనండి.
నేను ఇక్కడ సెటిల్ అయిపోయాను అయ్యగారు.
ఓకే. ఓకే. ఆహాహా.
ఏం లేదు అయ్యగారు, నాకేంటంటే మొన్న కొంచెం సినిమాలో నేను కూడా పెట్టుబడి పెట్టా.
ఓ! ఆహా!
పెట్టుబడి పెట్టిన తర్వాత కొంచెం పోయినాయి అయ్యగారు, చెప్పుకోకూడదు, 1,55,00,000 పోయినాయి.
హ్మ్. అబ్బో! హ్మ్.
పోతే నేను అయ్యగారు ఈ సత్యనారాయణపురంలో ఒక ఇల్లు అమ్మేశాను అయ్యా.
అబ్బా! హ్మ్. హ్మ్.
ఏంటంటే ఇక ఇప్పుడు రేట్లు బాగా పడిపోయినాయని చెప్పేసి చాలా తక్కువగా అమ్మా అనమాట.
హ్మ్.
7 సంవత్సరాల క్రితం 1,20,00,000 అడిగారు.
హ్మ్.
మొన్న అమ్మితే నాకు 76 లక్షలు వచ్చినాయి.
అబ్బా!
బాగా పడిపోయినాయ్యా రేట్లు అంతా పడిపోవడం వల్ల చాలా ఇబ్బందులు అయిపోయినాయ్యా.
పడిపోయింది. హ్మ్. చాలా
అదేంటంటే మనం మా ప్రొడ్యూసర్ గారు ఏంటంటే, సరే నువ్వు కూడా పెట్టు, నీకు ఇబ్బంది ఏముందిలే, వస్తాయి కదా, సరే ఏమన్నా పోతే నేను చూసుకుంటా అన్నాడు మా ప్రొడ్యూసర్ గారు.
హ్మ్. అయ్యయ్యయ్యో! హ్మ్.
దాని వల్ల అయ్య గారు ఆయన ఇంకా
ఆ మాట తీసుకొని మీరు వెళ్ళిపోయారు.
ప్రొసీడ్ అయిపోయారు.
మరి ఏం చేస్తాం అయ్యారు? ఇంకా ఆ రోజు నేను అంటే ప్రార్థన కూడా చేసుకున్నా.
హ్మ్. అంటే ఇప్పుడు సినిమాలంటే మీరు ఏమి చేస్తారు సార్?
అయ్యా,
మీరు పిక్చర్స్ అంటే ఎలా తీస్తారు మీరు పిక్చర్స్ అంటే?
నేను యాక్చువల్గా అయ్యగారి దగ్గర మేకప్ మ్యాన్ అండి.
ఓహో! అంటే ఇప్పుడు మనం ఇప్పుడు
మేకప్ మ్యాను, మా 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 ప్రొడ్యూసర్ గారికి నేనే మేనేజరు.
అంటే కాదండి, ఇప్పుడు ఎలాంటి పిక్చర్ తీస్తారు మీరు?
ఇదే లవ్ సబ్జెక్టులు తీస్తాము, హర్రర్ సబ్జెక్టులు, ఇవన్నీ మేము సబ్జెక్టులు చేస్తాం.
ఓహ్! ఓహ్!
యేసు ప్రభుల వారి మీద కూడా ఒక సినిమా చేద్దామని అనుకున్నాం. మా ప్రొడ్యూసర్ గారు.
ఓకేనండి. మీరు అంటే ఇప్పుడు యేసుప్రభు గారిని మీరు అంటే మీరు ఇష్టపడుతున్నారండి, ఆయన నమ్మారా?
అవునండి, మేము ఇప్పుడు మేము దేవుణ్ణి నమ్ముకొని కూడా 20 సంవత్సరాలు అవుతుంది.
అబ్బో! 20 సంవత్సరాలు అయిపోయిందండి.
20 సంవత్సరాలు అవుతుందండి. ఆ రోజు యాక్చువల్గా కోటాలు కూడా పెట్టాను.
ఒకటి సార్. అవును. హ్మ్.
ఈయన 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 తెలుసు కదా మీకు, మన పిడి సుందరరావు గారు అబ్బాయి ప్రసన్న బాబు గారు.
ఓహ్! చూసాను సార్. విన్నాను సార్. ఆ!
ఆయన కూడా వచ్చి ప్రార్థన చేశాడు మా మా ఓపెనింగ్ కి.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
పేపర్లో కూడా వచ్చింది అప్పుడు. 3, 4 ఏళ్ళ క్రితం అయ్యగారు. ఇంకా అయితే ఇంకా ఆ వడ్డీలు కట్టుకుంటా ఉన్నాను అయ్యగారు.
హ్మ్.
అసలు ఇప్పటికే తీరింది, ఒక 40 లక్షల తీరింది.
హ్మ్. అబ్బా!
వడ్డీలు వడ్డీలు పోను ఇప్పటికి 1,75,00,000 రూపాయలు ఆల్రెడీ అప్పు కడతానే ఉన్నాను అయ్యగారు.
అయ్యయ్యయ్యో! హ్మ్. సరే.
ఇక్కడ శంషాబాద్ లో అప్పుడు 2 ప్లాట్లు కొన్నా.
హ్మ్. హ్మ్.
అప్పుడు 5-5 లక్షలు పెట్టుకుంటే ఇప్పుడు 20 దాకా అడుగుతున్నారు.
హ్మ్.
సరే, ఈ రెండు వేసుకున్నా కూడా అయ్యగారు 40 లక్షలే అవుతుంది.
అదేలెండి. హ్మ్.
ఈ కొంచెం ఈ అప్పులు బాధ పోవడానికి ఏమన్నా ప్రార్థన చేస్తే ఏమన్నా అవకాశం ఉంటే చూడండి అయ్యగారు, మీకు రుణపడి ఉంటాను.
అయ్యో! అలా అనకండి సార్. ఎందుకంటే మేము పత్రికలు అంటించడంలో కూడా ఉద్దేశ్యం ఏంటంటే, ఇప్పుడు ఇప్పుడు ప్రతి మనిషికి ఎన్నో సమస్యలున్నాయండి.
ఆ
ఎన్నో సమస్యల కష్టాలు దాంట్లో భూమి మీద బతుకుతున్నాం.
ఆ
అది మనల్ని పుట్టించింది యేసు ప్రభువే, మనల్ని పెంచేది ఆయనే, పోషించేది ఆయనేనండి.
అవును.
ఈ లోకంలో మనం చేసే కొన్ని వ్యాపారంలో కొన్ని కొన్ని పరిస్థితుల్లో కొన్ని కొన్ని రకాలుగా మనకి ఇప్పుడు రకరకాల వ్యాపారాలు ఉన్నాయి సార్. మీరు చేసేది ఒక బిజినెస్ లాగే, ఒక వ్యాపారం లాంటిది అది కూడా.
అవును,
కాకపోతే ఒకటి మాత్రం నేను చెప్పగలను దైవజనుడికి, మీరు బాధపడినట్టు ఒక మాట చెప్తానండి.
చెప్పండి అయ్యా.
మీరు బాధపడద్దండి.
అయ్యా అయ్యా పర్వాలేదు, ఇంతకన్నా బాధ ఏముంది అయ్యగారు.
అంటే కొంచెం మీరు లేదు లేదండి.
1,70,000 రూపాయలు, 1,70,00,000 రూపాయల్లో ఉన్నాను నేను.
అవునవును. మీరు దేవుడి చిత్తం అయితే ఈ అప్పు మీరు చేసుకున్న అప్పు తీరిపోవాలని నేను రోజు ప్రార్థన భారంగా ప్రార్థన చేస్తాను.
అయ్యా అయ్యా
మీరు విశ్వాసంతో ఉండండి. అంటే అప్పు ఎలా తీరద్దంటే మనకు ఒక్కొక్కసారి మనం వెళ్ళే దారిలో కొన్ని కొన్ని దారిలో మనము మన ఆలోచన అందదండి ఒక్కొక్కసారి.
అయ్యా
ఇప్పుడు మీరు అనుకుంటున్నారు కొన్ని కోట్లు సంపాదించాలని, మీరు ఎంతో ఏ రకంగా దేవుడి కోసమైనా ఎలాగైనా మీరు కొంత సంపాదన చేయాలని వెళ్ళారు.
అవునయ్య గారు. అవునయ్య గారు.
మనము వెళ్ళింది ఫస్ట్ దేవుడికి ఇష్టం అవ్వాలండి.
అవునయ్య గారు.
అంటే ఇప్పుడు యోసేపు చేసినదంతా తను చేసినదంతా సఫలమాయనని చెప్పి ఉంటదండి యోసేపు గారి గురించి.
అయ్యా.
అలాగా ఇప్పుడు నిజంగా మనం దేవుడి గురించి మాట్లాడుకున్నాం కాబట్టి సార్, ఇప్పుడు దేవుని దృష్టిలో మీరు చేసే పని ఆయనకి ఇష్టం అవ్వాలండి ఫస్ట్.
ఒకవేళ ఇష్టం కాలేదు, ఒకవేళ మిమ్మల్ని దేవుడు విడిచిపెట్టాడు, మీరు కూడిగలు పెట్టినా ఏం చేసినా మీరు చేసేది వ్యాపారం ఆయనకి ఇష్టం లేదనుకోండి, అంటే మీరు అలా వెళ్ళడం ఆయనకి ఇష్టం లేదు, మీరు ఆయనకి దూరం అవుతారనో లేకపోతే ఆయన ఉద్దేశాలు కొన్ని ఉంటాయండి ఆయనకి దేవుడికి, అందులో మీకు ఇబ్బంది వచ్చింది.
అయ్యా అయ్యా
అయితే ఒకటండి, ఇబ్బందిలో దేవుడు విడిచిపెట్టేసి దేవుడు కాదు, మీ అప్పు తీరాలని మీరు దేవుడిని అడగండి గట్టిగా.
అయ్యా అయ్యా నేను డైలీ ప్రార్థన చేస్తున్నాను అయ్యా.
నాయనా నాయనా నాకు మీరు ఆయన
మా వారం అయిపోయింది భోజనం చేసి అయ్య గారు.
అయ్యో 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 ఏడకండి ఏడకండి. అయ్యో అదేలేండి. ఒక్కొక్కసారి మనల్ని మన ఆయన చక్కటి మార్గంలోంచి తప్పించాలని ఎన్నో ఆశలు చూపిస్తాండి, ఎన్నెన్నో రకాల మనకి తలంపులు వస్తాయండి.
అయ్యా
మీరు పొరపాటున అందులోకి వెళ్ళారు. సరే, ఏదేమైనా మీరు తప్పకుండా ఫస్ట్ నెంబర్ 1 పాయింట్ ఏంటంటే మీరు నెమ్మది పొందాలి, శాంతి నెమ్మది పొందాలి.
అయ్యా
మీ హృదయం ఇంత ఇంత భయంకరమైన స్థితిలో ఉండకూడదు, దేవుడికి ఇష్టం లేదండి.
అయ్యా అయ్యా
మీరు అందుకనే ఆ పత్రిక చూశారు. ఎందుకంటే దేవుడు ఒక మార్గం చూపించడానికే అదొక ఒక దేవుడు ఇచ్చినటువంటి అవకాశం అనుకోండి.
అంతే అయ్యా. ఇప్పుడు మా ఫస్ట్ మా నాన్నగారికి అయ్యా వాస్తవంగా అయ్యా ఇట్లానే ఒక పాస్టర్ గారు, మా నాన్న రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుంటారండి.
అంతే. మీరు గట్టిగా
రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తా ఉంటే ఒక పాస్టర్ గారు ఒక ఆయన వచ్చి మీకు అప్పుడు ఆయన హైందవుడు అయ్యా, ఆయన విగ్రహారాధన చేసేవాడు.
ఓకేనండి, ఓకేనండి.
మీకు నెమ్మది కలుగుద్దండి, మీకు అప్పులు ఏమైనా ఉంటే పోతాయి, మీకు జబ్బులన్నీ కూడా తగ్గిపోతాయి అని చెప్పి ఆయన పాపం చెప్పడంతో ఈయన నాన్నగారికి కొంచెం నమ్మకం అయ్యి బాప్టిజం ఆయన దగ్గర తీసుకున్నాడండి.
నాన్నగారితో ఓ ఓకే ఓకే.
ఆయన బైబుల్ పెట్టాడండి. ఈయన ఆయనకి ఒక 2 ఎకరాలు రాసి ఇచ్చారండి పాస్టర్ గారు.
అయ్యో ఓహో ఓహో ఓహో
ఆయన బైబుల్ మా నాన్నగారి చేతిలోకి వెళ్ళిందండి. మా నాన్నగారు 2 ఎకరాలు ఆయన తీసుకున్నాడు.
అయ్యయ్యో, ఏడవకండి సార్, ఏడవకండి సార్. అది ఎక్కడ? అయ్యయ్యో, ఎక్కడ హైదరాబాద్లో ఇదంతా జరిగింది సార్? ఏడవండి సార్, ఏడవకండి సార్ ప్లీజ్.
శంషాబాద్ 2 ఎకరాలు
కాదండి, మీరు ఇప్పుడు ఎక్కడ జరిగింది ఇదంతా అసలు ఎంత ఈ రకంగా?
పాస్టర్ గారు నమ్మించారండి.
అదేలేండి, బాధపడకండి బాధపడకండి. ఇది ఎక్కడో జరిగింది సార్. ఎందుకంటే దేవుడు ఇప్పుడు దేవుడి పేరు చెప్పుకుని మోసం చేసే రోజులు కూడా వచ్చినాయి సార్. ఇప్పుడు కాదండి, ఇప్పుడు యేసు ప్రభు గారు వచ్చిన రోజుల్లోనే ఇవి చాలా భయంకరమైన దినాల్లో ఆయన దిగి వచ్చాడండి. ఎంత దేవుడి పేరు చెప్పుకునే మోసాలు, దేవుడి పేరు చెప్పుకునే అన్యాయాలు కూడా జరిగాయి సార్. కానీ ఒకటి మరి ఆయన ఉన్నదంతా ఇచ్చేసారా, లేకపోతే ఆయనకి సమృద్ధిలోంచి ఇచ్చారంటారా నాన్నగారు?
సమృద్ధి అంటే అయ్యా అప్పుడు 3 ఎకరాల 4 గుంటలు ఉండేదండి మాకు. ఫస్ట్ ఆయన అడిగింది ఎంత అడిగారండి, అర ఎకరం అడిగారండి.
అరెకరం అడిగి ఆ రోజుల్లోనే పిడి సుందరరావు గారిని పిలిచి ఆయన పెట్టారండి. అప్పుడంటే మాకు పరిచయం అండి. ఆయన మీటింగ్ పెట్టిన తర్వాత పిడి సుందరరావు గారు పిలిచి, మీరు అరెకరం ఇస్తే మీకు ఎంత లాభం ఉంటుందో, ఎకరం ఇస్తే అంతకన్నా ఎక్కువ రెట్టింపు ఉంటుంది అని చెప్పిన తర్వాత అయ్యగారు, సరే ఎకరం ఇస్తేనే అంత లాభం, 100 రెట్లు ఇస్తాన్నాడు కదా, అది బైబిల్లో ఉంటుందంట కదండి, మీరు ఏదైతే ఒక వింత ఇస్తారో 100 రెట్లు పొందుకుంటారని బైబిల్ ఉందంట కదా.
కాదండి, ఆ మాట తీసుకుని ఉన్నదంతా ఊచి ఆయన.
మొత్తం అండి 2 ఎకరాలు పోయిందండి.
ఏడవకండి సార్, ఏడవకండి. ఇప్పుడు ఒకటి
2 ఎకరాలండి ఆ రోజుల్లో.
కాదండి, అప్పుడు మరి ఆయన దగ్గర మీ నాన్నగారి దగ్గర
ఏమండి ఇప్పుడు శంషాబాద్ ఎంత ఉందో తెలుసా సార్? 75 కోట్లు ఉందండి ఎకరం ఈ రోజుల్లో. మరి ఆ రోజుల్లో తీసుకున్నారండి పాస్టర్ గారండి.
ఓకే. ఇప్పుడు ఆయన పోనీ కాదండి, ఇప్పుడు
బైబిల్ చేతిలో పెట్టారండి ఆయన. బైబిల్ మా నాన్నగారి చేతిలో పెట్టారండి. మా 2 ఎకరాలు ఆయన తీసుకున్నాడండి.
నేను చెప్పేదేనండి సార్. ఇప్పుడు ఆ పాస్టర్ గారు అక్కడ ఉన్నారా?
ఆయన పోయాడండి, వాళ్ళ నాన్నగారు పోయారండి, వాళ్ళ అబ్బాయి ఉన్నాడండి. 2 ఎకరాలు ఈ మాట ఇయ్యట్లేదండి.
ఆ అబ్బాయి సేవ చేస్తాడు.
మొన్న అడ్వాన్స్ కూడా తీసుకున్నానండి 75 కోట్లు కాదు 6 కోట్లు తీసుకున్నానండి. నేను ఒక్క 5 కోట్లు అడిగానండి, ఇబ్బందులు ఉన్నాయని చెప్పేసి. ఆ రోజున మేము మా నాన్నగారు ఊరికే చేశాడా, మీ నాన్నగారికి ప్రార్థన ఉపవాస ప్రార్థన చేశాడు.
ఆయన పేరేంటండి? కాదండి కాదండి,
ఆ రోజుల్లో రాసిచ్చిన తర్వాత ఉపవాసం ఎంత ఎంత కాస్ట్లీ అనుకున్నారు, మీరు మొత్తం ఇవ్వాల్సింది ఇంకా 2 ఎకరాలే ఇచ్చారు మాకు అని చెప్పి అన్నారండి ఆయన.
ఇది తప్పండి, తప్పు, తప్పు, చాలా తప్పండి, చాలా తప్పు జరిగింది సార్.
అయ్యా
ఒకటండి, నేను ఒకటే చెప్పగలను సార్. సార్ నేను ఒకటి చెప్తున్నా, నేను ఒక మాట చెప్తున్నా సార్.
అయ్యా అయ్యా
నేను విజయవాడ దేవుడు పిలిపితే వచ్చి నేను ఎవరు లేకుండా నాకు దేవుడు ఇచ్చినటువంటి అమ్మా నాన్న ఇచ్చినటువంటి దాంతో చిన్న చర్చి కట్టుకున్నాను సార్. ఏ లోటు లేదు, నా తల్లిదండ్రులు ఇచ్చిన ఆశీర్వాదం ఉంది, దాన్ని బట్టి నేను దేవుడిని ఆరాధిస్తున్నాను.
అయ్యా
కానీ ఈ రోజు నేను బతకడం కోసం నాకు సంఘం లేదండి, చిన్న సంఘమే. తర్వాత కరోనాలో ఇబ్బంది అయింది. అయినప్పటికీ కూడా నాకు చాలా మంది పరిచయం అండి, చాలా పెద్ద మంది పాస్టర్లు, పెద్ద పాస్టర్లు అని వాళ్ళని పరిచయమే.
అయ్యా
కానీ నేనేం చేస్తాను చెప్పమంటారా, మీరు నమ్మాలి.
అయ్యా
నేను ఇవన్నీ చూశాను సార్. ఎందుకంటే సేవకుల్లో కొంతమంది తిండి కోసం ఉన్న వాళ్ళు ఉన్నారు, డబ్బు కోసం ఉన్న వాళ్ళు ఉన్నారు. అంటే ఆయన దేవుడు మంచోడు అండి, కానీ ఆయన పేరు చెప్పుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్. నేను చెప్తున్నా కదా.
అయ్యా అయ్యా
కానీ నేను ఈ రోజు జొమాటోలో ఫుడ్ డెలివరీ బాయ్ అండి.
ఆ
తర్వాత డిమార్ట్ లో నేను నైట్ సెక్యూరిటీ గార్డ్గా చేశాను సంవత్సరంన్నరండి.
ఆ
సేవకుడిగా ఉంటూ చర్చి కట్టుకున్న తర్వాతేనండి సార్.
ఆ
రాత్రంతా కష్టపడి పనిచేసి పగలు సేవ చేశానండి.
ఆ
ఎందుకు చేసి చెప్పంటారా? నా హక్కు ఎంతో సంతోషం కలిగిందండి దానివల్ల.
ఆ
ఒకటి మీరు అన్నట్టు ఇప్పుడు అలా మీరు అన్న దాంట్లో కరెక్ట్ కాదు, కానీ ఆ విధంగా చేయడం కరెక్ట్ కాదు అది.
కానీ నాన్నగారు కూడా సరైనటువంటి వాక్యాన్ని ఇప్పుడు సరిగ్గా తెలుసుకుని దాన్ని బట్టి ఇప్పుడు ప్రభువుకి ఇవ్వచ్చు సార్, ఇవ్వచ్చండి. కానీ వెనకాల పిల్లలు ఉన్నారని, తర్వాత సంసారం ఉంటది, అన్ని చూసి దాన్ని బట్టి కొన్ని దశ భాగమనో లేకపోతే కొంచెం కొంచెం భాగమనో అంతగా దేవుడు ప్రేరేపిస్తే ఇవ్వడంలో చాలా మంది చేశారని చాలా మంది కానుకలు ఇచ్చారు, చేశారు. కానీ ఉన్నదంతా వచ్చి లేకుండా చేసిన వాళ్ళు చాలా తక్కువ మంది అండి భూమి మీద.
అయ్యా
చేశారు సార్, అలా చేశారు. అయితే నేను ఒకటి చెప్తున్నాను సార్, ఒక మాట చెప్పగలనండి మీరు, నేను ఒకే ఒక మాట చెప్పగలను.
అయ్యా
సరే నాన్నగారు అలా చేశారు, అయిపోయింది. మీరేమో మీకున్న డబ్బుని కోస్త కోసం ఉన్నటువంటి దాన్ని మీరు తీసుకెళ్లి ఉన్నాయి లేని కలిపి అప్పు తెచ్చి మరీ మీరు సినీ ఫీల్డ్లోకి వెళ్ళారు.
అవునయ్య గారు.
మీరు నేను రెండు మాటలు మాట్లాడతాను. నెంబర్ 1 పాయింట్ ఏంటంటే, అప్పుడు ఆనాడు నాన్నగారు చేసిన పని దేవుడికి ఇష్టమైందా కాదా అని నాన్నగారు ఎన్నోసార్లు దేవుడిని అడగాలి, అది నాకు తెలియదండి. అయితే మిమ్మల్ని అడుగుతున్నాను, మిమ్మల్ని ఏంటంటే ఒకటి మీరు చేసే పని ఇప్పుడు నాకు ఒక దైవజనుగా చెప్పాలంటే ఈ రోజు సినిమాలు ఇవన్నీ కూడా మేము వద్దు వెళ్ళొద్దని మేము అందరికీ మందిరంలో కానీ సువార్తలు కానీ చెప్తానండి.
అయ్యా
నేనైతే
సినిమాలు చూడకూడదండి.
సినిమాలు వద్దని చెప్తాను సార్. ఎందుకంటున్నానంటే సార్, మనం ఒకసారి కలుద్దాం, తప్ప నేను మిమ్మల్ని కలుస్తాను, చాలా విషయాలు మాట్లాడాలి.
అయ్యా
ఫోన్లో మీకు అంత మీరు దుఃఖంలో ఉన్నారు
మా పాస్టర్ గారిని కూడా మన ప్రొడ్యూసర్ గారిని కూడా కల్పిస్తా అండి. ఆయన నెక్స్ట్ ఒక సబ్జెక్ట్ విన్నాడండి.
కాదండి సార్, నేను చెప్పేదేనండి.
ఆయన ఒక 70 కోట్లు పెట్టి సినిమా చేస్తున్నాడండి ఆయన.
నేను ఒక మాట చెప్తాను సార్, మీరు తప్పుగా అనుకోకపోతే ఒక మాట చెప్తున్నాను, నన్ను మీరు తప్పుగా అనుకోకద్దండి.
అయ్యా అయ్యా
మీరు బిజినెస్ లో ఎందులోనే పెట్టుకోండి సార్. ఒక లారీ పెడతారా, లేకపోతే ఒక ఏదన్నా చిన్న షాప్ పెడతారా, లేకపోతే పెద్ద హోటల్ పెడతారా, అది మీ ఇష్టం అండి. కానీ ప్రతి దాంట్లో ఒక మనకి నీతి అంటూ ఉంటుంది సార్. మనం చేసుకునే కష్టంలో తప్పు రావచ్చు, కానీ ఇంకో బిజినెస్ లో కూడా పెద్ద పెద్దవి ఉన్నాయి సార్. ఏ నాకు తెలియదు కానీ పెద్ద పెద్ద బిజినెస్ ఉండొచ్చు. కానీ మీరు దయచేసి మీరు ప్రార్థన చేయండి, నేను వదిలేయమని అంటలేదు. ఈ సినీ ఫీల్డ్ ఇదంతా వదిలేయండి సార్. కానీ నేను అకస్మాత్తుగా వదిలేయమని అంటలేదు, దానిలోంచి రావడం కూడా కష్టం, మీరు అందులో ఇన్వాల్వ్ అయిపోయారు.
అవునండి.
మీరు ఆ అప్పు తీరడం కోసం ఎవరికైతే అప్పు ఉన్నారో అప్పు తీరాలని నేను ఈ రోజు నుంచి మీ కొరకు ప్రార్థన చేస్తానండి. మీరు ప్రార్థన చేయండి. ఫస్ట్ మీరు అప్పు తీరి నెమ్మది పొందుకోవాలి.
అయ్యా
ఆ తర్వాత మీకున్న కొద్ది గొప్ప ఏదన్నా మీరు ఉంటే దాన్ని బట్టి మీరు ప్రార్థన చేసుకుని ప్రభువా మీరు బయలుపరచండి. మీరు దేవుని నమ్మారు కాబట్టి చెప్తున్నాను సార్.
అయ్యా
ఎవరిని అడగండి, ఎవరిని నన్ను కూడా మీరు ఏం చేయమంటారని కూడా కరెక్ట్ కాదండి.
అయ్యా
మీరు దేవుడిని అడగండి. ఇప్పుడు మేము దేవుడు మాట్లాడతాడో, దేవుడు సహాయం చేస్తాడో, దేవుడు ఆలకిస్తాడని మేము చెప్తున్నాము. ఆయన అలాంటి దేవుడే యేసు ప్రభు.
అవునయ్యా.
కనుక మీరు స్వయంగా దేవుడిని అడగండి, ప్రభువా నేను ఇలా ఉన్నాను, నా హృదయం మీకు తెలుసు, నేను బ్రతకడానికి, నా బిడ్డలు బాగుండడానికి నన్ను ఏం చేయమంటారు తండ్రి అని మీరు అడగండి ఫస్ట్.
నేను డైలీ అడుగుతానండి.
మీరు బాధపడకండి సార్. నేను మాత్రం ఒకటి చెప్పగలను, మీరు ఏమీ ఆందోళన చెందొద్దు, కృంగిపోవద్దు. మీరు మీ నాన్నగారు చేసిన పని చాలా మహోన్నతమైన పని, కానీ దాన్ని మీరు విడిచిపెట్టేయండి. ప్రజెంట్ మీరు కూడా ఏం చేశారు, ఆయన ఏదో చేశారని మీరు బాధపడుతున్నారు. పాపం ఆయనకి సరే, ఇంకోటి ఏంటంటే మీరు ఇప్పుడు చేసిన పని ఏంటంటే ఈ రోజుల్లో మీరు అంటే వెళ్తున్నారు లేదు సార్, సినిమా కోట్లకి వెళ్ళి కోట్లు సంపాదించుకుని ఉన్నారు, కానీ మీరు దేవుడు నమ్ముకున్నాను అన్నారు. అసలు దేవుడు మీతో మాట్లాడాలి, అందులోకి వెళ్ళొద్దు నాయన అని చెప్పి చెప్పే ఉంటాడు ఆయన. కానీ మీరు దాన్ని గ్రహించుకోకపోయి ఉంటారు సార్. కానీ మీరు బాధపడకండి సార్.
అయ్యా మీరు కొంచెం మీ నంబర్ అయ్యా, అయ్యారు అయ్యారు మీ నంబరు మొన్న నాకు తెల్లగా ఏసయ్యా వాస్తవంగా కల్లోకి వచ్చారండి.
నేను భారంగా మీకోసం ప్రార్థన చేస్తాను, అందరూ ప్రార్థన చేస్తాం. మరి మీతో ఏం చెప్పారు ఆయన?
మొన్న 4 రోజుల క్రితం అండి.
ఏం చెప్పారు సార్?
నేను మాట్లాడతా అండి, నేను తెలుగులో మాట్లాడతా అండి, ఆయనకేమో అర్థం అవ్వట్లేదండి.
ఆత్మలో
అదానంటే నా భాష అరమైకి భాష, ఆ భాషలో మాట్లాడుతున్నారండి, నాకేం అర్థం కావట్లేదండి.
ఆయన అన్నారు. సరే, మొట్టమొదటి మీరు ఎలా ధన్యులంటే, సరే భాష మీకు అర్థం కాకపోయినా, ఆయన వాయిస్ మీకు అర్థం కాకపోయినా ఆయన స్వరాన్ని మీరు వినగలిగారు, మీరు ధన్యులు.
అవునండి, నాతో ఏసయ్య కల్లోకి వచ్చారండి.
అవును సార్. అందుకే మనకి ఉన్న
నేను అడిగానండి, అయ్యా నాకు తప్పులేదు కానీ పాస్టర్ గారు మా 3.5 ఎకరాలు తీసుకున్నారండి, మా పొలం మాకు ఇమ్మంటే ఆయన మీ భాష నాకు అర్థం కావట్లేదు, నాది అరమైకి భాష, ఆ భాష నేర్చుకో అని చెప్పానండి.
కళ్ళ కూడా వస్తారు. లేదు లేదు లేదు. ఏమండి ఇంకోటి చెప్తాను సార్.
నాకు రాదండి.
అయ్యో ఒకసారి మీకు మాట చెప్తున్నాను, నేను మీకు మాట చెప్తాను, మీరు వినండి సార్, కొంచెం అంతా ఏడవకండి సార్. నేను మీకు చెప్పేది ఏంటంటే, నా ప్రభు ఎవరితోటి కూడా వ్యాపార లావాదేవీలు కానీ లేకపోతే డబ్బుల గురించి కానీ ఆయన మాట్లాడు సార్, మాట్లాడు. మీరు అర్థం చేసుకోండి. మీకు మీ ఒకటే ఒకటి చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఇంకోటండి, మీ నాన్నగారు చేసిన పని అది అయిపోయింది. అది ఆ విషయంలో కూడా మీరు వెళ్ళి అడిగారు. ఇక ఆ పాస్టర్ గారు అనే దానికి మీరు ఏం మాట్లాడారు, మరి వారు ఏం చెప్పారో ఇవన్నీ ఎలాగున్నా కానీ మరి మీ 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 హృదయంలో కొంచెం సహాయం అనేది మీరు అడుగుతూ అనేది చాలా గ్రేట్ సార్. నాన్నగారు చేసింది దేవునికి అర్పణ. ఇప్పుడు అప్పుడు ఆయన ఉన్నారు సార్, ఆయన మాట్లాడతారండి? నాన్నగారు
నాన్నగారు పోయారండి.
చనిపోయారు కనుక నాన్నగారు చనిపోయారు కాబట్టి మనకు అవకాశం లేదు సార్. అంటే నాన్నగారి సమక్షంలో మనం మాట్లాడటానికి అవకాశం లేదు కాబట్టి.
కాదండి, ఆ పాస్టర్ గారితో కొంచెం మాట్లాడండి అయ్య గారు.
ఏం పేరండి ఆయన పేరు?
అతని పేరు దావీదండి.
దావీదు. సరే, మీరు ఒక పని చేయండి సార్, ఈ నెంబర్ నాకు ఆ పాస్టర్ గారి నెంబరు మీరు వాట్సాప్ చేయండి.
అయ్యా అయ్యా
మీరు ఇప్పుడు వద్దు, మీరు కొంచెం ఇబ్బందిలో ఉన్నారు, తర్వాత మీరు రిలాక్స్ అయిన తర్వాత నాకు మీతో నేను కాంటాక్ట్ లో ఉంటాను.
అయ్యా
మీరు నాకు ఆ నెంబర్ నాకు పంపించండి.
అయ్యా అయ్యా
నేను ఇప్పుడు ఏం జరిగింది ఏంటనేది నేను అడుగుతాను.
అయ్యా, నాకు బైబిల్లో ఒక చిన్న డౌట్ ఉన్నాయ్యా, 2-3.
చెప్పండి సార్, చెప్పండి.
ఇప్పుడు లూకా సువార్త 14వ అధ్యాయము బైబిల్ ఉందా అయ్యా మన దగ్గర?
చెప్పండి. అవును చెప్పండి సార్, చెప్పండి, మీరు వాక్యం చెప్పండి.
ఒక్కసారి లూకా సువార్త 14వ అధ్యాయం 25 నుంచి
అమ్మా లూకా సువార్త 14.
ఒక్కసారి తీయండి అయ్య గారు.
ఒక్క నిమిషం అండి, మీరు చెప్పండి, వాక్యం చెప్పండి సార్.
లూకా సువార్త 25 నుంచి 28 దాకా చదవండి.
అమ్మా ఒక్క నిమిషం రైట్. మీరు ఇప్పుడు ఎక్కడున్నారు సార్?
అయ్యా నేను ఫిలిప్ నగర్ లో ఉన్నాను.
ఓకే ఓకే, హైదరాబాద్ ఉన్నారు. ఓకే, ఎంత సార్? లూకా సువార్త 14వ అధ్యాయం
25 నుంచి 28 అండి.
25 to 28. బహుజన సమూహంలో ఆయనతో కూడా వెళుతున్నప్పుడు ఆయన వారి తట్టు తిరిగి, ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లల్ని, అన్నదమ్ములను, అక్కచెల్లెలను, తన ప్రాణమును సహా ద్వేషించకుంటే వాడు నా శిష్యుడు కానేరడు. మరియు ఎవడైనను తన సిలువను మోసుకుని నన్ను వెంబడింపని యెడల వాడు నా శిష్యుడు కానేరడు. మీలో ఎవడైనను ఒక గోపురం కట్టింప కోరిన ఎడల దానిని కొనసాగించడానికి కావలసినది తన యొద్ద ఉన్నదో లేదు అని కూర్చుండి తగులబడి మొదట లెక్క చూచుకొనడా? చూచుకున్న ఎడల అతడు దాన్ని పునాది వేసి ఒకవేళ దాన్ని కొనసాగింపలేకపోయినందున చూచి వారందరూ ఈ మనుషులు కట్ట మొదలు పెట్టిన కానీ కొనసాగింపలేకపోయానని అతను చూచి ఎగతాళి చేయి సాగుతురు. చెప్పండి సార్.
ఇంకోటి అయ్యా, లూకా సువార్త 17వ అధ్యాయం సార్, 1 నుంచి 4 ఒకసారి చదవండి అయ్య గారు.
ఓకే. ఆయన తన శిష్యులతో ఇట్లనెను, అభ్యంతరం రాకపోవటం అసాధ్యము, కానీ అది ఎవరి వల్ల వచ్చినో వానికి శ్రమ. వాడి చిన్నవారిలో ఒకని అభ్యంతరము కలుగజేయుట కంటే వాడి మెడకు తిరుగుటరాయి కట్టబడి సముద్రంలో పడద్రోయబడటం వానికి మేలు. చెప్పండి.
చాలండి చాలండి. ఇంకోటి అయ్యా, లూకా సువార్త 18వ అధ్యాయము 18 నుంచి 26 చదవండి.
ఒక అధికారి ఆయన చూచి, సద్బోధకుడా, నిత్య జీవనకు వారసుడు కొరకు నేనేమి చేయవాలని ఆయన అడిగాడు. అందుకు యేసు, నేను సత్పురుషుడనని ఎలా చెప్తున్నావు? దేవుడు ఒక్కడే తప్ప మరి ఎవడను సత్పురుషుడు కాడు. చెప్పండి.
రైట్. ఈ మూడిట్లో మనకి ఏం అర్థం అవుతుంది సార్? సాధారణంగా ఫస్ట్ ఏంటి, నన్ను మాత్రమే ప్రేమించు, నన్ను తప్ప ఇంకొకరిని ప్రేమించడానికి నువ్వు వీల్లేదు అంటున్నాడు. అంటే నేనే అంటే ఇక్కడ స్వార్థం. ఇంకొకటి, నన్ను నమ్మకపోతే, ఒక్క నిమిషం వినండి సార్, నాకు నా మాట ఒకసారి వినండి.
స్వార్థం కాదండి, స్వార్థం. మీరు ఒకసారి ఉండండి సార్. అలా కాదు, ఒక్క నిమిషం ఉండండి. కాదు కాదు కాదు, మీరు అడిగే ప్రశ్న అడిగారు, దాన్ని చెప్పనివ్వండి. నెక్స్ట్ మళ్ళీ దానికి వెళ్దాం. ఇది ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు ఒక మాట చెప్తున్నాను సార్. మన కన్న తల్లిదండ్రులు, కన్న తల్లి తండ్రి, అవునండి సార్?
కాదు, అసలు దేవుడు నేను సత్పురుషుడు కూడా కాదంటున్నాడు ఆయన.
హలో, నేను చెప్పేదేనండి సార్. హలో, మీరు ఒక మాట చెప్తున్నాను, మీరు చెప్పారు, నేను మాట్లాడినివ్వండి.
చెప్పండి అయ్య గారు.
మనకు భూమి మీద తల్లిదండ్రులు అనే వాళ్ళు ఇద్దరు ఉంటారు, కన్న తల్లి తండ్రి ఉంటారు.
అవునండి.
అలాగే మన తల్లిదండ్రులకు, మన తల్లిదండ్రుల తల్లిదండ్రులకు, తాత ముత్తాతలకు అందరికీ తల్లిదండ్రి ఎవరంటే యేసు ప్రభువే. మన అసలు భూమి మీద మనకు మనుషులందరికీ దేవుడు ఒక్కడే సార్. ఆయన దేవుడు ఒక్కడే అని అందరూ నమ్ముతారు.
దేవుడు ఒక్కడేనండి.
నేను చెప్పేదండి, నేను నేను సార్ నేను చెప్పేది వినండి సార్, నేను చెప్పేది వినండి, నేను చెప్పేది వినండి.
దేవుడు ఒక్కడైనప్పుడు బైబిల్లో యేసు ఎవరు, పరిశుద్ధ ఆత్మ ఎవరు, యెహోవా ఎవరు? చెప్పండి అయ్య గారు.
ఇప్పుడు దేవుడు ఒక్కడే అని అందరూ భూమి మీద అందరూ నమ్ముతారు కదండి, నమ్ముతారు కదా.
అవునండి
అలాగే ఆ దేవుడు ఎవరని అని దేవుడు సంబోధిస్తారంటే, ఇప్పుడు తల్లి తండ్రి ఎవరంటే మన తల్లిదండ్రులకి మనము హానరబుల్ గా మనం ఇస్తాం. అప్పుడు వాళ్ళు ఏమంటారు, ఒరే నేను మిమ్మల్ని కన్న తల్లి, నేనేరా మిమ్మల్ని కన్న తండ్రిని అంటాడండి. అంటాడంటే చెప్పండి. మన తండ్రి, మన ఫాదరు, మీ నాన్నగారు ఒరే నేనేరా మీ నాన్ని అని అంటారు. స్వార్థం అంటారా, అది యథార్థం అంటారా? మీరు చెప్పండి.
కదండి. ఇప్పుడు ఏమన్నాడు ఇక్కడ?
నేను చెప్పే కాదండి, నేను చెప్పిన దానికి మీరు సమాధానం చెప్పండి సార్.
ఇప్పుడు భార్య పిల్లల్ని అందరినీ ద్వేషించాలి, నీ ప్రాణాన్ని కూడా ద్వేషించాలన్నారు. నీ పెళ్లి అయింది కదా, నీ భార్య పిల్లల్ని ప్రేమిస్తున్నావా?
అంటే ఏంటో మీరు చెప్పండి. కాదండి, అంటే ఏంటి చెప్పమంటారా? కాదు, అంటే ఏంటో చెప్పమంటారా?
నీ భార్య పిల్లల్ని ప్రేమిస్తున్నావు కదా, మరి నువ్వు ఎట్ట పరలోకం పోతావని నువ్వు అనుకుంటున్నావా?
దాని అర్థం మీకు తెలియదండి. కాదు దాని ఓకే ఓకే.
అసలు అప్పులు తీరితే యేసు నమ్ముకుంటే అప్పులు తీరుతాయని ఏ గాడి నా కొడుకు చెప్పాడు?
ఎవరికి?
యేసు నమ్ముకుంటే అప్పులు తీరుతాయని ఏ గాడిద నా కొడుకు చెప్తాడు? ఇప్పుడు ఎవడైనా సరే యేసు నమ్మితే అప్పులు తీరుతాయా?
ఎవరు నీకా? ఎవరు నీకా? కాదు, విను విను, మాట విను, మాట విను ముందు.
చెప్పు చెప్పు.
నువ్వు మాట విను. నువ్వు దేవుని పేరు వేసుకున్న ముసుగుల్లో ఒకరు ఉంటారని నాకు తెలుసు. నీకు కాదు, విను.
ఏ అట్ట కాదు, నీకు తలకాయ ఉందా లేదా?
ఏయ్, నువ్వు వినవే ముందు.
చెప్పవా చెప్పు.
నీ బుద్ధిస్తో నీ స్వభావం ఇదిరా. ఫోన్ పెట్టు.
అరే ఎరుపుకు నా కొడుకు.